నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వెంకటపాలెం సమీపంలోని స్పీడ్ ఎక్సెస్ రోడ్డుకు అనుకుని ఉన్న రెండు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలోని ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అటల్ స్మృతి వనంను సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి ప్రారంభించారు. ఈ స్మృతి వనంలో ఏర్పాటు చేసిన పద్నాలుగు అడుగుల ఎత్తైన వాజ్పేయి భారీ కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించి అటల్ బిహారీ వాజ్పేయికి ఘనంగా నివాళులర్పించారు. దేశ అభివృద్ధిలోని వాజ్పేయి పోషించిన పాత్ర చిరస్మరణీయమని ఆయనతో ఉన్న అనుబంధాన్ని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. అమరావతికి ఒక ప్రత్యేకతను చేకూర్చేలా ఈ స్మృతి వనాన్ని తీర్చిదిద్దుతామని, ఇది భవిష్యత్తు తరాలకు ఆయన ఆదర్శాలకు చాటి చెబుతుందని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ అటల్జీ చూపిన సుపరిపాలన మార్గంలోనే దేశం ముందుకు సాగుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని అటల్జీకి నివాళులు అర్పించారు.